Good morning. చూసిరా, ఇక ఇక్కడ నడుస్తున్న ఆ అన్నయ్య రమేష్ గోరంట్ల సార్ వాళ్ళది. మనం పక్షవాతంది సంబంధించింది 3 months back ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఓన్గా నడిచి ఎలా వెళ్తున్నాడో చూడండి. లీడర్స్ ఇది చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు మేము ఒక మనిషి ఆరోగ్యంగా నడవడం చూడడం అంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అన్న ఇటు తిరుగు. ఎట్లుంది నీకు ఆరోగ్యం ఎట్లుంది?
మంచిది.
వాడబట్టి ఎన్ని రోజులు మనది? రెండో నెల. రెండో నెలలో మంచిగా పర్ఫెక్ట్ గా కట్టలేకుండా కూడా నడుస్తావా? ఒకసారి వదిలిపెట్టి నడు. చూసిరా ఎంత సంతోషంగా ఉందో, చాలా సంతోషంగా ఉంది మాకు, చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంత పర్ఫెక్ట్ గా ఇలా నడవగలుగుతున్నాడు. మేము వచ్చినప్పుడు ఫిజియోథెరపీ చేపించుకుంటూ ఉన్నాడు సార్, మంచం మీదనే ఉన్నాడు. చూసిరా, చాలా హ్యాపీగా ఉంది. నీ పేరు చెప్పన్నా?
రమేష్.
కూసో, కుర్చీ మీద కూసో. కూసో. ఏం పేరు నీ పేరు?
రమేష్.
ఏ ఊరు? ఏం పేరు నీ పేరు?
రమేష్.
ఏ ఊరు?
గోరెంట్ల.
గోరంట్ల మండలం?
మద్దిరాల.
మద్దిరాల మండలం, సూర్యాపేట డిస్టికా? ఓకే, మీకు ఎవరు చెప్పిర్రు దీని గురించి?
సరే.
సుదర్శన్ సార్ చెప్పిండు. సుదర్శన్ సార్ పక్షవాతం గురించి వాడి తక్కువ అయితే మీకు చెప్పడం జరిగింది.
అంతే అంతే.
నీకు ఇప్పుడు హ్యాపీగా ఉంది కదా? ఓ సూపర్ సూపర్, thank you అన్న. మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. Thank you.
Okay.